నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం black magic అంటే ఈ చేతబడుల నుంచి కానీ, naragosha, narapedalu కోసం కానీ, అంటే ఇవి మన కుటుంబాల మీద పడితే, మన కుటుంబాల మీద ఎవరైనా ప్రయోగిస్తారా? అసలు ఇలాంటివి ఉన్నాయా? అనేవి చాలా మందిలో నమ్మకాలు. అలాగే ఇవన్నీ కూడా కొట్టి పారేసే వాళ్ళు కూడా ఉంటారు. అలాగే ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు, ట్రాష్ అనేవాళ్ళు కూడా ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. కానీ మన జీవితంలో ఏదైనా సమస్య మన వరకు వస్తే మాత్రం మనం వాటిని నమ్మే పరిస్థితులు కూడా చాలా ఏర్పడతాయి అనటానికి కోకొల్లలున్నాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ black magic లేదు అనుకునే వాళ్ళ కోసం, అలాగే ఈ చేతబడులు గాని, ఇలాంటివి చేస్తారనుకునే వాళ్ళ కోసం ఇన్‌స్టాగ్రాముల్లో గాని, యూట్యూబుల్లో గాని మనం చూసుకున్నట్లయితే కొన్ని లక్షల వీడియోలు వీట్లి మీద ఎక్కువగా చూస్తూ ఉంటుంటాం. అంటే ఇది మన దేశంలోనే ఉన్నాయా? మన రాష్ట్రాల్లోనేనా? మన మీదేనా? లేదా డబ్బున్న వాళ్ళ మీదైనా జరుగుతాయా? లేదంటే మ ఇలాంటివన్నీ కూడా మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్‌కేనా? అనేది కూడా చాలా ర మందికి అనుమానాలు ఎక్కువగా కలుగుతుంటాయి. కానీ వాళ్ళందరికీ కూడా చెప్పేదొకటే. ఇలాంటివన్నీ కూడా ఇలాంటి వాటిల్లో కూడా పెద్ద పెద్ద రాజకీయ నాయకులవ్వచ్చు, అలాగే పెద్ద స్థితిమంతులవ్వచ్చు, అలాగే ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళవ్వచ్చు. ఇవి ఎలాంటి వారికైనా వాళ్ళ వాళ్ళ జీవితాల్లో వాళ్ళు అనుభవించేటువంటి పరిస్థితులను బట్టి, వాళ్ళ దాకా వచ్చేటువంటి కష్టాలు దాకా చూసుకున్నట్లయితే మాత్రం మనం ఎవ్వరు కూడా ఈ విధికి తలవంచక తప్పదనేది మనం కొన్ని కొన్ని విషయాల్లో చూసుకోవచ్చు. రాజకీయాల్లో కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళ ఆటోబయోగ్రాఫుల్లో చూసుకుంటే ఇందిరాగాంధీ దగ్గర నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే క్రి పెద్ద పెద్ద క్రికెటర్స్, అలాగే ఫారినర్స్‌లో మనం చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద క్రికె క్రికెటర్స్ కూడా వాళ్ళ జీవితాల్లోని వీటి కోసం, ఈ black magic కోసం, అంటే మన తెలుగులో చేతబడని అంటాము. అలాగే నరఘోషలంటాము, narapedalu అంటాము, అలాగే ఇతరులని కలదిష్టి అంటాము. ఇవన్నీ కూడా మనకి ఈ black magic కిందకే వస్తుంటాయి. సో, మరి ఇలాంటి కా వాటికి ఎవ్వరు కూడా అతీతులు కాదు అని మనం తెలుసుకోవచ్చు. అలాగే వీటి తాలూకా సింప్టమ్స్ ఎలా ఉంటాయనేది మనం తెలుసుకున్నట్లయితే మాత్రం మన ఇంటిలో పడుకున్నప్పుడు, మనం ఇతరుల ఇంటికి వెళ్ళి పడుకున్నప్పుడు వేరేగా ఉంటుంది. ఎవరికైనా గెస్ట్‌గా మనం వాళ్ళ ఇంటికెళ్ళి మనకి వేరే చిన్న చిన్న కలలొచ్చాయంటే అది వేరే విషయం అనుకోవచ్చు. కానీ మన ఇంట్లో మనం ప్రశాంతంగా పడుకునేటప్పుడు విపరీతమైనటువంటి చెడ్డ చెడ్డ కలలు రావడం. అంటే మనకి ఏదో ఒక్కసారొచ్చింది పోనీలే, రెండు సార్లొచ్చింది పోనీలే, కానీ పదే పదే, పదే పదే, పదే పదే మనకి పీక పట్టేసినట్టు గాని, లేదంటే మనం ఎవరిని కూడా అరుస్తున్నా సరే మన మాట ఎవరు పలకటం లేదు. మన చుట్టుపక్కల వాళ్ళని లేపుతున్నా సరే ఎవరు లెగట్లేదు. విపరీతమైనటువంటి పీడకల్లో పట్టేటట్టుగా వాళ్ళు ప్రవర్తించడం కూడా మనకి చూస్తూ ఉంటుంటాము.
అలాంటప్పుడు ఇంట్లో మనకి చి- చిన్నప్పుడు పెద్దవాళ్ళు ఉండేటట్టయితే ముసలివాళ్ళు వెంటనే లెగిసి వాళ్ళకి దిష్టి తీయడం గాని, మిరపకాయల దిష్టి తీయడం గాని, ఉప్పు దిష్టి తీయడం గాని, లేదంటే ఆంజనేయ స్వామి తలకి బొట్టు పెట్టడం గాని, లేదంటే ఆంజనేయ స్వామి తాలూకా పుస్తకాలు, మన లలితా సహస్రాల పుస్తకాలు, ఆంజనేయ స్వామి సహస్ర పుస్తకాలు గాని తలదిండు కింద పెట్టి పడుకోబెట్టడం అని గాని, అలాగే శ్రీ ఆంజనేయ, శ్రీ ఆంజనేయ అని చెప్పి మన తల మీద నిమురుతూ మన తల్లిదండ్రులు మనకి చెప్పేటువంటి విషయాలు, మన జీవితంలో మనం అనుభవించేటి విషయాలు మనకి చాలా విషయాలు చాలా దగ్గరగా ఉంటాయి. అంటే ఇలాంటివన్నీ ఉంటాయా? ఉండవా? అనుకునే వాళ్ళకి మీకు ఇది ఒక నాక ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నాను. అలాగే మనకి చుట్టుపక్కల కూడా మన ఇంట్లో ఉండేటప్పుడు ఎప్పుడూ కూడా అదొక రకమైనటువంటి స్మెల్ రావడం, లేదంటే ఒక రకమైనటువంటి విపరీతమైనటువంటి మన ఇంట్లో ఎంత స్ప్రేలు చేసుకున్నా, లేకపోయినా ఏదో ఒక రకమైనటువంటి స్మెల్ రావడం. ఏంటి ఎవరొచ్చారు? ఎవరెళ్లారు? ఎవరైనా వచ్చారా? అని వెంటనే మనం అడుగుతా ఉంటుంటాం. ఏ ఏం జరిగిందంటే చాలా బ్యాడ్ స్మెల్ ఒక్కసారిగా వస్తుంది అనుకునేది. అది ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, పదే పదే ఆ స్మెల్ అనేది ఎక్కువగా రావడం. అలాగే మనకి ఎక్కువగా ఇంట్లో ఎంత నీట్‌గా ఉన్నా, తడిగుడ్డ పెట్టుకున్నా, ఎంత నీట్‌గా ఉన్నా సరే, ఆ ఇంట్లో ఉన్నటువంటి తల వెంట్రుకలు మనకి పదే పదే మన కాళ్ళ దగ్గరికి రావడం. అలాగే మనకు ఆఫీసుల్లో గాని, మనకు గాని ఎక్కడ పడితే అక్కడ మన కంటికి కనిపిస్తూ ఉండడం అనేది కూడా మనకి ఈ శాస్త్రీయంగా, అలాగే గరుడ పురాణాల్లో అవ్వచ్చు, అలాగే మనకి చెప్పేటువంటి పెద్దలు చెప్పేటువంటి విషయాల్లో కూడాన ఇలాంటి సింప్టమ్స్ అనేవి ఎక్కువగా మనకి కనిపిస్తా ఉంటుంటాయని వాళ్ళు చెబుతా ఉంటుంటారు. అలాగే మరి వీటిల్లో కూడా అంటే మనం ఈ చెప్తున్నటువంటి black magic అవ్వచ్చు, లేదంటే నరఘోషలవ్వచ్చు, narapedalu అవ్వచ్చు, వీటిల్లో కూడా మూడు దశలుగా అలాగే ఉంటాయని చెప్పి మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. ఒకటి బంధించడం. అంటే మనం ఇంట్లోని ఎంతో తెలివితేటలుగా ఉంటుంటారు పిల్లలు. వాళ్ళకి చదువు విషయంలోని అగ్రగామిగా ఉంటారు. మంచి ఉద్యోగం ఉంటుంది. అందం ఉంటుంది. అన్నీ ఉంటాయి. కానీ సంబంధాలనేవి రాకుండా చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఆస్తి విషయంలో కూడా అన్ని విషయాల్లో కూడా చాలా చక్కగా ఉంటారు. అన్ని విషయాలు కూడా చాలా అద్భుతంగా మాట్లాడగలుగుతారు. కానీ వాళ్ళకి ఏదో ఒక లోపం, ఏదో ఒక రకమైన పరిస్థితి, నాకు నాకే మ్యారేజ్ ఎందుకు అవ్వట్లేదు? లేదంటే వాళ్ళు నాకెందుకు ఉద్యోగం రావట్లేదు? నాకు ఇన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నా సరే, నాకే ఎందుకు ఉద్యోగం రావట్లేదు అనుకుంటడం. లేదంటే ఆఫీసులో చూసుకున్నా మనకన్నటువంటి చాలా క్వాలిఫికేషన్స్ మనకున్నా సరే, ఏవి క్వాలిఫికేషన్ లేని వాళ్ళకి కూడా ఒక మంచి ఉన్నతటువంటి పదవులు రావడం గానీ, ఇలాంటి విషయాలన్నీ కూడా మన జీవితంలోనే ఎక్కువగా జరుగుతా ఉంటుంటాయి. అలాగే ఏంటి నా మీదే ఇలా ఇంత naragosha ఉండడం ఏంటి? నా మీదే ఇంత గోసేటి? నా మీదే ఇంత ఏడుపేటి అనేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటుంటాయి. రెండవది మరణం. అంటే మనకొకసారి ఆర్దు ఆరోగ్యంగా ఉన్నప్పటికీ కూడా అన్ని విషయాలుండి భార్య, కుటుంబం సంతోషంగా ఉన్నటువంటి ఫ్యామిలీలో ఒక్కసారిగా, ఒక్కసారిగా కూడా కుటుంబంలో అలజడి రేగడం. అంటే మనకి ఏం జరిగింది? ఇంత హ్యాపీగా ఉన్నాం, ఇంత కుటుంబం ఇంత సంతోషంగా ఉన్నాం అనే పరిస్థితుల్లోని కుటుంబం అంతా అల్లకల్లోలంగా అయిపోవడం అనేది కూడా మనకి ఇలా జరిగి బ్లాక్ మ్యాజిక్‌ల ద్వారా జరుగుతుంటాయి అని చెప్పి మనకి పెద్దలు ఎక్కువగా చెబుతా ఉంటుంటారు. ఒకసారి చూపించుకోండి. లేదంటే ఎవరికైనా సరే స్వాముల దగ్గరికెళ్ళండి.
పోములే కట్టించుకోండి. ఎందుకంటే కళ్ళ ముందే తిరిగేవాళ్ళు, కళ్ళ ముందే మనకు పరిగెట్టేవాళ్ళు సడెన్‌గా ఇటు జ మనం ఎన్ని టెస్ట్‌లు చేసినా, ఎన్ని హాస్పిటల్ తిరిగినా, ఏం తిరిగినా సరే ఏ ఉపయోగం లేకుండా పోతుంది. ఎవరికైనా సిద్ధాంతికి చూపించండని, లేదంటే ఎవరైనా తాంత్రికులని పోములు కట్టే వాళ్ళకి గాని, వేరే దిష్టి తీసే వాళ్ళకి గాని చూపించండని పెద్దలు మనకి పల్లెటూరులో ఇప్పటికీ కూడా చెబుతా ఉంటుంటారు. వాళ్ళకి నమ్మకాలు అనొచ్చు, అవి మూఢనమ్మకాలు అనొచ్చు, ఏవైనా అవ్వచ్చు. కానీ మనం కొన్ని కొన్ని విషయాలు మన జీవితంలో జరిగితే మాత్రం అవి నమ్మకం మాత్రం తప్పనిసరి. మీ జీవితంలో కూడా ఏవైనా ఇలాంటి సంఘటనలు జరిగితే మాత్రం కామెంట్ సెక్షన్‌లో అవి కూడా రాయండి. ఎందుకంటే ఇవి చూసైనా సరే చాలామంది అంటే ఉన్నాయా? లేవా? మా జీవితంలో ఇవి జరిగాయి అనుకునేటువంటి విషయాలు కూడా ఏవైనా ఉన్నాయా? అలాగే కామెంట్ సెక్షన్‌లో మాత్రం శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్‌ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి వీటి నుంచి మనం బయటపడడం ఎలాగా? ఇలాంటి వాటిల నుంచి మనం బయటపడడం ఎలాగా? మూడవది చూసుకుంటే మాత్రం మనం మొదటి రెండు సెక్షన్‌లో చూసుకున్నాం. మూడోది చూసుకున్నట్లయితే మాత్రం వశీకరణం. మన జీవితంలో భార్యాభర్తలు ఎంతో కుటుంబ సంతోషంగా ఉంటుంటారు. మధ్యలో మూడో వ్యక్తిగా ప్రవేశించి ఈ వశీకరణ యంత్రాల ద్వారా కుటుంబాల్లో అల్లకల్లోలాలు సృష్టిస్తుంటారు. ముఖ్యంగా వీటిని బారిన పడేవాళ్ళు లక్షల కోట్లలో మంది చాలా ఉంటారు. మా ఇంత అన్యోన్యమైన కుటుంబంలోని మాకు ఇంత ఇలా జరుగుతదనుకోలేదు. మూడో వ్యక్తిగా వచ్చి మా జీవితాన్ని ఇలా నాశనం చేస్తారని అనుకోలేదు. ఏ మందు పెట్టేశారో ఏమో తెలీదు. అన్నీ తన మాటే వింటున్నారు. అన్నీ తన మాటే చేస్తున్నారని చెప్పి మనకి ప్రతి ఒక్కళ్ళు చాలా మనం ఎక్కడ కనిపించినా ఒక నలుగురు మాట్లాడుకున్నా, ఐదుగురు కూర్చున్నా సరే ఇలాంటి మాటలే మనకి ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లోని. మరి ఇవన్నీ కూడా మనం నమ్మాలా? నమ్మకూడదా? మన జీవితంలో జరిగి మన దాకా వస్తేనే గాని నమ్మాలి. మన దాకా రాకపోతే నమ్మకూడదు. మరి మన దాకా రాకూడనటువంటి వాళ్ళు ఎవరైనా మ్యాజిక్‌లో ఈ బ్లాక్ మ్యాజిక్‌కి గురవ్వకుండా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటారా అంటే తప్పకుండా ఉంటారండి. అది ఎప్పుడైతే మనకి చంద్రుడు నీచ వ్యవస్థలో ఉన్నాడో వాళ్ళ మీద కూడా ఎక్కువగా ఇలాంటి ప్రభావాలు కలిగే అవకాశాలుంటాయి. అలాగే రాహు ఎప్పుడైతే నీచ స్థితిలో ఉన్నా, శని తాలూకా ప్రభావం ఎప్పుడైతే ఉచ్చ స్థితిలో ఉన్నా వాళ్ళ మీద ఇలాంటి ప్రయోగాలనేవి జరుగుతా ఉంటుంటాయి. అలాగే వీళ్ళకి ఎక్కువగా కూడా జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంటాయి. మరి మనం ఇలాంటి విషయాల్లోంచి మరి మనం తప్పించుకోలేమా అంటే మాత్రం తప్పకుండా తప్పించుకోవచ్చు. దానికి ముఖ్యమైన కారణం మనం ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికెళ్ళడం, దర్శనాలు చేసుకోవడం అనేది కంపల్సరీగా కుటుంబం అంతా చేసుకోవాలి. అలాగే ఉదయం, సాయంత్రం కూడా ఇంట్లో గుగ్గిలం వేసుకోవడం గానీ, ఇంట్లో దీపారాధన చేసుకోవడం గానీ, ఇలాంటివి కంపల్సరీగా చేసుకుంటూ ఉంటుండాలి. మరీ ముఖ్యంగా ఇలాంటి వాళ్ళకి ఇబ్బందులున్నాయి అనుకుని నా మీద black magic జరుగుతుంది అనుకునేటువంటి వాళ్ళకి నేను చెప్తున్నాను.
మెడలో రుద్రాక్ష అనేది మీరు కంపల్సరీగా ధరించినట్లయినా సరే, మీ జీవితంలోకి అవి దరిదాపుల్లోకి కూడా అలాంటివి రావని నేను ముక్త కంఠంగా చెప్పగలను. అలాగే మీరు ఎప్పుడు కూడా నుదుట ఇంత సింధూరం పెట్టుకున్న వాళ్ళకి కూడా ప్రతిరోజు కూడా సింధూరం పెట్టుకొని సింధూరం ధరించిన వాళ్ళకి కూడా ఆ భగవంతుని, ఆ శ్రీరాముని ఆశీస్సుల వల్ల, ఆంజనేయ స్వామి ఆశీస్సుల వల్ల ఆ ఇలాంటి బ్లాక్ మ్యాజిక్‌లు గాని, ఇలాంటి చెడు నరదిష్టిలు గాని, లేదంటే మన మీద ఏవైనా ప్రయోగాలు చేద్దాం అనుకునేటువంటివి కూడా మన మీదకి రావడానికి కూడా సంకోచిస్తాయి. అందుకే నార్త్ ఇండియాలో మీకు చాలా చూసుకున్నట్లయితే వీటి మీద కోకొల్లలు, కోకొల్లలు, కోకొల్లలు వీడియోలు మనకి ఎక్కువగా కనిపిస్తా ఉంటుంటాయి. ఇలాంటి విషయాల్లోని మనం చూసుకున్నట్లయితే యూట్యూబుల్లో చూడండి, ఇన్‌స్టాగ్రాముల్లో చూడండి. ఈ black magic కోసం కొన్ని లక్షల వీడియోలు వాళ్ళ వాళ్ళ జీవితాల్లో జరిగేటువంటి సంఘటనలు అన్నీ కూడా మనకి కళ్ళకు కట్టినట్టు చూపిస్తుంటాయి. కానీ ఇంకా మనకి ఇంకా ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. మనం ఎన్ని గుళ్ళకెళ్తున్నాం అయినా సరే మన మీద ఎవరో చాలా భారంగా చేశారు. చాలా ఎక్కువగా దిష్టి అనేది పెట్టారు. ఎక్కువగా అనేది మనకి black magic చేశారనుకునేట్టు మీకు అనిపిస్తే ఇంట్లో మీకు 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 తెలిసినటువంటి సిద్ధాంతి గారిని గాని, పంతులు గారిని గాని ఇంటికి పిలిపించుకొని రుద్రాభిషేకం చేయించుకోండి. ఆ మహాశివుడి దయ వల్ల మీ కుటుంబంలో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి, గుళ్ళు దగ్గరికెళ్ళి రుద్రాభిషేకం చేసుకోవడం, ఇంటిలోనే మీరు రుద్రాభిషేకం శివుడిది చేయించుకున్నట్లయితే మాత్రం మీ ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీరు ఇన్‌స్టాగ్రామ్‌లో ఆటిల్లో మోసపోకండి. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా తొంభై శాతం మీకు ఈ వశీకరణ యంత్రాల ద్వారా మేము అవి చేస్తాం, మీకున్నటువంటి పీడలు తొలగించేస్తాం అంటే లక్షల రూపాయలు కురిపించేసి మోసపోయే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. మనకు ఒక్కటే గుర్తుపెట్టుకోండి. దైవ బలం మన చెంత ఉన్నంత వరకు కూడా ఎలాంటి బ్లాక్ మ్యాజిక్‌లు గాని, ఎలాంటి naragoshaలు గాని, ఎలాంటి విద్వేషాలు మన మీద ప్రయోగించినా సరే వాటి నుంచి మనల్ని పరమేశ్వరుడు, ఆ శ్రీరాముడు ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటాడు. మన చెంత మనకి ధైర్యం ముఖ్యం. మన పాజిటివ్ ఎనర్జీగా ఎప్పుడూ ఉండాలి. మనలో వీక్‌నెస్సే అవతల వాళ్ళు మనల్ని మోసం చేసి మన దగ్గర లక్షల రూపాయలు గుంజడానికి ప్రయత్నాలు ఎక్కువగా చేస్తుంటారు. మన పక్కన దైవబలం ఉన్నంత వరకు కూడా ఇలాంటి black magics అనేవి జరుగుతున్నా కూడా, మన మీద అవతల వాళ్ళు ప్రయోగిస్తున్నా కూడా, మనం ఎప్పుడు కూడా ఆంజనేయ స్వామి గుడికెళ్ళడం గానీ, మనం ఎప్పుడు కూడా భగవంతుని ఆరాధించుకోవడం గానీ, ప్రతిరోజు కూడా ఇంత బొట్టు పెట్టుకోవడం గానీ, మెడలో రుద్రాక్ష ధరించడం వల్ల గానీ, లేదంటే ప్రతిరోజు కూడా భగవంతుని ఆరాధనలో ఉండడం గానీ, ఆ గణపతిని ఆరాధించుకోవడం వల్ల గానీ, ఇంట్లో ఎప్పుడు కూడా సాయంత్రం పూట, ఉదయం పూట గుగ్గిలం, సాంబ్రాణి ఏసుకుంటూ మనం దీపాలు పూజలు చేసుకుంటూ నిత్యం కూడా ఆ భగవంతుని ఆరాధనలో ఉన్నట్లయితే ఇలాంటివేవి కూడా మన దేరకు చేరవు. అలాగే మన కుటుంబం కూడా సుఖ సంతోషాలతో ఉండే అవకాశాలున్నాయి. ఎందుకంటే మనం చాలా చూస్తుంటాం. మంచి ఫ్యామిలీస్, మంచి ఉన్నతటువంటి ఫ్యామిలీస్ వీళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు.
పిల్లలు, భార్య, భర్త చాలా కుటుంబం సంతోషంగా ఉంది అనుకున్నటువంటి వాళ్ళ కుటుంబాల్లో కూడా ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు. ఒక్కసారిగా కట్టుకున్నటువంటి గూడనేది చెదిరిపోతుంది. ఒక్కసారి మన అనుకునే వాళ్ళందరూ కూడా మనకి దూరమైపోతుంటారు. ఒక్కసారి మన ఆరోగ్యం అంతా కూడా క్షీణిస్తుంది. అయ్యో! భర్తకి ఏం జరిగిపోతుందో, ఏమైపోతుందో కూడా పాపం ఆ ఇల్లాలకి తెలీదు. గాబరా పడిపోతుంది. ఎంతో ఆరోగ్యంగా, ఎంతో ఆనందంగా ఉన్నటువంటి మనిషి కూడా ఒక్కసారిగా కూడా కుంచి కుషించిపోయి తన వ్యాపార సామ్రాజ్యం కూడా నాశనం అయిపోతుంది. తన ఉద్యోగం కూడా పోతుంది. అలాగే తన ఆరోగ్యం కూడా చెడిపోతుంది. ఇలాంటి కుటుంబాలు మనం చాలా చూస్తుంటాం. అయ్యో! బాగా ఉన్నతంగా ఉన్నటువంటి కుటుంబం, ఎంతో చక్కగా ఉన్నటువంటి కుటుంబం, ఎంతో ఆరోగ్యాలతో ఉన్నటువంటి కుటుంబాలు కూడా ఈరోజు చాలా ఈ black magic ద్వారా అలాగే చాలా నష్టపోయామని చెప్పి వారికి వారుగా మనకి చెప్పినటువంటి సందర్భాలనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే మనం వ ఓన్‌గా మనం చూసావా అంటే అవతల వాళ్ళు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మన పరిగణనలోకి తీసుకొని మనం మాట్లాడడం ద్వారా మీకు నేను తెలియజేస్తున్నాను. అంటే చాలామంది మూఢనమ్మకాలా ఉన్నాయా? లేవా? అనుకునే దానికి వీటికి సాక్ష్యాలు గాని, వీటికి సాక్ష్యాలు గాని లక్షల మంది మా మా జీవితాల్లో ఇలా జరిగాయి, మా జీవితంలో ఇలా జరిగింది, మేము మా కుటుంబంలో ఇలా జరిగింది. అది నెగెటివ్ జరగనివ్వండి, పాజిటివ్‌గా కొన్ని విషయాలు జరగనివ్వండి. కానీ మా జీవితంలో ఏం జరిగినా సరే వీటి వల్ల జరిగింది. మేము పలానా దగ్గరికెళ్ళిపోయి ఇలా తాంత్రిక పూజలు చేయించుకోవడం వల్ల మేము చాలా ఆపదల్లోంచి బయటపడగలిగాము అని చెప్పడం కూడా మనకి జరిగింది. ఇలాంటి విషయాల్లో కూడా మనకి ఇలా జరుగుతదా? ఇలాంటి విషయాల్లో కూడా ఇలా ఉంటాయా అనేది మన వరకు వచ్చేయండి. లేకపోతే మేము కూడా ఎప్పుడు కూడా నమ్మలేకపోయాం. మా జీవితంలో ఇలా జరుగుతుందని కూడా మేము ఎప్పుడు కూడా ఆలోచించలేదు. కానీ ఇలా జరిగిన తర్వాత వెంటనే వెళ్ళి మేము పూజలయి చేసుకోవడం వల్ల మేము చాలా పెద్ద గండంలోంచి బయటపడ్డామని చెప్పి మనకి వాళ్ళు స్ప స్వయాన మనకి వాళ్ళు తెలపడం కూడా జరుగుతుంది. అంటే ఇలాంటి కొన్ని కొన్ని విషయాలు మన జీవితంలో ఎక్కువగా ఎప్పుడైతే జరుగుతుంటాయో మనలో ఉన్నటువంటి వీక్‌నెస్ పాయింట్స్‌ని కూడా పట్టుకొని మనల్ని మోసం చేసేవాళ్ళు కూడా ఇప్పుడున్నటువంటి ఇప్పుడున్నటువంటి సమాజంలో చాలా ఎక్కువ మందున్నారు. కానీ మనం వాటిని నమ్మినట్లుగా నమ్మి మన జీవితంలో ఏమైనా సంఘటనలు జరిగినప్పుడు దైవ బలాన్ని ముందుగా మీరు నమ్మండి. ఆ శ్రీరాముడిని, భగవంతుడిని గుడికి వెళ్ళడం, ఆరాధించుకోవడం, ఆంజనేయ స్వామికి ఆరాధించుకోవడం, ఆ రక్షలు ఎప్పటికప్పుడు కట్టుకోవడం, ఇలాంటివన్నీ మనం చేసుకోవడం వల్ల మన జీవితంలో మనమే కాకుండా మన కుటుంబం, మన తల్లిదండ్రులు, మన ఫ్యామిలీని అంటే మన మీద ఏడ్చే వాళ్ళందరి దగ్గర నుంచి, నరఘోషలన్నిటి నుంచి ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఇంకా ఇంకా ఇప్పుడు ఎక్కడున్నారు? ఇలాంటివి చేసేవాళ్ళు ఎక్కడున్నారంటే ఇప్పుడు లేకపోవచ్చు. కానీ మన మీద ఏడ్చే వాళ్ళంటూ ఉన్నారు కదా! ఇది మీకు తెలుసు కదా! మన మీద ఎప్పుడు కూడా ఘోషపడే వాళ్ళున్నారు. ఇది మీకు తెలుసు కదా! మనం ఒక మంచి బట్టలు వేసుకున్న మన కుటుంబం ఎక్కడైనా బాగా రెడీ అయ్యి ఎక్కడికెళ్ళినా, మనం ఒక మంచి ఆస్తి కొనుక్కున్నా అది మన డబ్బు, మన సొంత డబ్బు రూపాయి, రూపాయి కష్టపడి కొనుక్కున్న రూపాయి, రూపాయి పెట్టి ఒక ఫ్లాట్ కొనుక్కున్న అందులో ఫ్లాట్‌లో దిగిన తర్వాత మన ఇంట్లో ఏదైనా ఆహ్, క- జ- ఆహ్, జరగరానిది ఏదైనా జరిగితే ఏంటి ఈ ఘోష ఇలా జరిగిపోయింది. అందరి కళ్ళు మా మీదే పడిపోయాయి అని చెప్పి ఏడ్చేవాళ్ళు కొన్ని లక్షల మంది, కొన్ని వేల మంది మనకు కనిపిస్తా ఉంటుంటారు. ఇలాంటివన్నీ కూడా అంటే ఇవైనా సరే మనం నమ్ముతాం కదా! కానీ చాలా రాష్ట్రాల్లో కూడా ఇప్పటికి కూడా ఈ బ్లాక్ మ్యాజిక్కులు చేస్తూ ఉంటుంటారు. అలాగే వీట్లి మీద నార్త్ ఇండియన్స్ ఎక్కువగా మనకన్నా చాలా ఎక్కువగా మూఢ నమ్మకాలనేవి వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. మనం మూఢనమ్మకాలంటాం. అవి వాళ్ళకి నమ్మకాలంటుంటారు. వీటిని వాళ్ళు ఎక్కువగా పరిగణనలోకి తీసుకొని జీవితంలో జరిగేటువంటి సంఘటనలన్నీ కూడా మనకి ఫేస్‌బుక్కుల్లోని, ఇన్‌స్టాగ్రాముల్లోని, యూట్యూబుల్లోని పెడుతుంటారు. అంటే ఇవన్నీ కూడా మనకు చూస్తున్నప్పుడు అయ్యో! మా కుటుంబంలో కూడా ఇలాగే జరిగింది. మా జీవితంలో కూడా ఇలాగే జరిగింది. ఉన్నాయి. ఇలాంటివి ఉన్నాయనేటువంటి ఆలోచన తీరి కూడా మనకు అప్పుడప్పుడు కనిపిస్తా ఉంటది. ఇలాంటి చాలా విషయాలు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనం తెలుసుకునే ముందుగా ఇంకా ఎవరైనా కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయకపోతే దయచేసి ప్రతి ఒక్కరు కూడా శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఇంకా దయచేసి ఎవరైనా నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రాసుల కోసం, నక్షత్రాల కోసం ఇంకా చాలా మంచి మంచి వీడియోలు నేను పోస్ట్ చేశాను. అవన్నీ కూడా చూడండి. అలాగే మనం ఆ శ్రీరాముడిని నమ్ముకొని, ఆ భగవంతుడిని నమ్ముకొని మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా ఈ బ్లాక్ మ్యాజిక్‌లు గాని, naragoshaలు గాని, narapedalu ద్వారా మనం బయటపడడానికి ఇంకా చాలా మార్గాలున్నాయి. అలాగే అవన్నీ కూడా మనం చాలా చక్కగా తెలుసుకుందాం. Please, please subscribe my channel. మీ దిలీప్. ఉంటానండి.